శ్మశానంలో ఉన్న చెత్తను, శ్మశానంలో ఉన్న చెత్తను. ఎస్సీ శ్మశానంలో ఉండబడే చెత్తను, ఎస్సీ శ్మశానంలో ఉండబడే చెత్తను ప్రభుత్వం మొండి వైఖరి.
గ్యాదర్ అయిన అందరూ ఎస్సీ కులస్తులు, మాల, మాదిగ అందరూ కులస్తులు, మీడియాకు నమస్కారాలండి. ఇప్పుడు ఏదైతే గత 12-15 సంవత్సరాల నుంచి మీరు డంపింగ్ యార్డ్ సమస్య ఉందని అంటున్నారో, నేను ఈ మధ్యన వచ్చాను ఎంఆర్ఓగా, గత 3-4 నెలలు అయింది. ఈ సమస్య పాతదైనప్పటికీ ఇప్పుడున్న పరిస్థితులన్నీ నేను పై అధికారులకు వివరించి మీకు న్యాయం జరిగేలాగా చూస్తానండి.
వాళ్ళు ఇంతకాలంలో ఆగండి.
మళ్ళా మా
ఆగండి అబ్బా.
సాధ్యమైనంత త్వరలో పరిష్కరించిన
ఓకే, రైట్.